Audio Jungle.
Hello అందరికీ, welcome back to my channel Sanju talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు ఈ వీడియో తీస్తుంటే నా కళ్ళల్లో అయితే వాటర్ వచ్చాయన్నమాట. సో ఈ వీడియో ఏంటి అనేది కంప్లీట్గా తెలుసుకోండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు తీయాలి అనిపించలేదు. నేను ఫస్ట్ టైం ఒక ఆర్ఫనైజ్కి అయితే విజిట్ చేసా అన్నమాట. సో ఇది చూడగానే నాకు చాలా పేరు అనిపించింది. ఇది వచ్చేసి బోడుప్పల్ చెంగిచెర్ల వెళ్ళే రూట్ సైడ్ అయితే సహృదయ ఓల్డేజ్ హోమ్ అయితే ఉంది అండి. ఎప్పటి నుంచో నేను విజిట్ అవ్వాలి అనుకుంటున్నాను, కానీ ఫైనల్గా నాకైతే ఈ రోజు అయితే టైం కుదిరింది. నేను కంప్లీట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఎవరికైనా హెల్ప్ చేయాలి అంటే యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో తీసుకున్నాను. అట్లీస్ట్ ఈ వీడియోని చూసి ఒక్కరో ఇద్దరు హెల్ప్ చేస్తారేమో అని చెప్పి అనిపించింది అన్నమాట. నా వీడియోకి నా సబ్స్క్రైబర్స్కి అంత ఫేమస్ లేకపోయినా కూడా ఎవరో ఒకరు దగ్గరలో ఉన్న వాళ్ళు బోడుప్పల్ సైడ్ వెళ్తే ఒక్కసారి విజిట్ చేసి అయితే వెళ్ళండి. అండ్ నేను టైమింగ్స్ ప్లస్ ఫుడ్కి ఎంత ప్రైస్ ఏంటి అనేది అన్నీ కంప్లీట్గా బోర్డ్స్ అన్నీ పిక్ తీసాను అన్నమాట. ఇది కంప్లీట్ ఫోర్ ఫ్లోర్స్ ఉంది ఈ ఆశ్రమం. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే అస్సలు క్లమ్జీగా ఎక్కువ మంది ఒకే రూమ్లో కూడా వీళ్ళు పెట్టలేదన్నమాట. ఎవరి రూమ్స్ వాళ్ళకే అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో ఫోర్ రూమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అందరూ ఓల్డ్ ఏజ్ వాళ్ళే ఉన్నారన్నమాట. ఇంకా ఎవరికి టీవీ వాళ్ళకి, ఎవరి బెడ్ వాళ్ళకి అన్ని సపరేట్గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రూమ్లో అయితే అసలు లేవలేని వాళ్ళు, వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకోలేని వాళ్ళు కూడా ఉన్నారంట. అండ్ ఇంకొక వన్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ చాలా నచ్చింది నాకు, వీళ్ళకి హెల్త్ చెకప్స్ కూడా చేస్తారంట. వచ్చి బీపీ చెక్, షుగర్ చెకప్ అవన్నీ చేపిస్తారంట. మెడికల్ చెకప్ కూడా ఉండడం అంటే చాలా గ్రేట్ కదా. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది మొత్తం అక్కడ అంకుల్ కనిపిస్తున్నారు కదా, తనే హ్యాండిల్ చేస్తున్నారన్నమాట. ఇంకా ఏ రూమ్స్ని ఆ రూమ్స్ సపరేట్ సపరేట్గా వెళ్ళి అందరికీ చెకప్ చేసి వాళ్ళ బీపీస్ లేదంటే వాళ్ళకి ఏదైనా ఫీవర్ ఉన్నా ఏదున్నా కూడా రెగ్యులర్ చెకప్ అయితే ఉంటుందన్నమాట అందరికీ. అండ్ బర్త్డేస్ ఉన్న వాళ్ళు అయితే ముందుగా వన్ డే బిఫోరే వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు మీకు కాంటాక్ట్ అయిపోతారన్నమాట. కాంటాక్ట్ అయ్యి మీరు బ్రేక్ఫాస్ట్ పెట్టాలా, లేదంటే లంచ్ ప్రొవైడ్ చేయాలా, లేదంటే డే మొత్తం ఫుడ్ ప్రొవైడ్ చేసుకోవాలి అనుకున్నా కూడా ప్రైజెస్ అయితే మెన్షన్ చేశారు. నేను ఇప్పుడు ఆ ప్రైజెస్ చెప్తాను. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నామే సూపర్వైజర్ అన్నమాట. ప్రతి ఒక్కటి డీటెయిల్గా అండ్ నీట్గా అన్నీ అయితే ఆర్గనైజ్ చేస్తుందంట. అంటే వాళ్ళకి ఏం హెల్ప్ కావాలి అన్న తనే చూసుకుంటుందని చెప్పి చెప్పారన్నమాట ఇక్కడ. అండ్ మీకు ఎలాంటి టైపు హెల్ప్ చేయాలన్నా కూడా హెల్ప్ చేయొచ్చంట. లైక్ బెడ్స్ కానీ వీల్ చైర్స్ కానీ ఏదైనా కూడా వాళ్ళు కాదనకుండా తీసుకుంటారంట. ఓన్లీ ఫుడ్ అనే కాదు, మనం ఏం చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా ఓల్డేజ్ వాళ్ళు ఉన్నారు. లోపలికి వెళ్ళాలి అనిపించలేదు నాకు అస్సలు. చూస్తున్నారు ఎవరి వర్క్స్ అయితే వాళ్ళు చేసుకుంటారట, అది కూడా బెస్టే కదా. సో ప్రతి ఒక్కటి వీళ్ళకి ఇక్కడ ఫెసిలిటీస్ అయితే అవైలబుల్గా ఇస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు కూడా ఎవరైనా ఇలా హెల్ప్ చేయాలి అనుకుంటే పక్కాగా ఈ ఆశ్రమానికి విజిట్ చేసి హెల్ప్ చేయొచ్చు. అండ్ ప్రతి ఒక్కటైతే చాలా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ ఈ డ్రిల్ దాటి అటు సైడ్ వెళ్తే మేల్ వాళ్ళు ఉన్నారన్నమాట, అంకుల్స్ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఇక్కడ ప్రొవైడ్ చేస్తారంట. అంటే ఏజ్డ్ వాళ్ళు కూడా ఉన్నారు, నార్మల్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ప్రైజెస్ చెప్తాను డీటెయిల్గా. ఫస్ట్ మీరు బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అంటే టూ థౌజండ్ చేంజ్ అంట. మార్నింగ్ ఫార్టీ మెంబర్స్కి కదా, ప్లస్ స్టాఫ్ వచ్చేసి ఫైవ్ మెంబర్స్ ఉన్నారట. ఇంకా ప్రతి ఒక్కరు తినాలి కాబట్టి ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి మనం ఏ ఫుడ్ ఇవ్వాలన్నా ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. బ్రేక్ఫాస్ట్కి టూ థౌజండ్ చేంజ్ అయితే లంచ్కి వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. వెజ్ అయితే టూ కర్రీస్ ఫ్రైస్ వస్తాయంట, సాంబార్, పప్పు, పాపడాలు, పెరుగు ఇవి ప్రొవైడ్ చేస్తారంట. నాన్ వెజ్ అయితే ఎగ్ అండ్ చికెన్ కూడా యాడ్ చేసేసి ఇస్తారట. నాన్ వెజ్కి అయితేనేమో ఫోర్ థౌజండ్ అండ్ వెజ్కి అయితేనేమో టూ థౌజండ్ చేంజ్ అంట. లైక్ డే మొత్తం మనమే హ్యాండిల్ చేయాలి అనుకుంటే బ్రేక్ఫాస్ట్ డిన్నర్ వరకే అయితే నైన్ థౌజండ్ చేంజ్ అవుతాయండి. అరౌండ్ టెన్ థౌజండ్ ఉంటే మనము డే మొత్తం ఈ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి అయితే మనం ఫుడ్ ప్రొవైడ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ కూడా జెంట్స్ ఉన్నారు లోపలికి చూడండి. సో ఎవరి రూమ్కి వాళ్ళకి సపరేట్గా ఉన్నాయి. ఎక్కువ కూడా ఒక్క రూమ్లో చాలా మందిని ఉంచట్లేదు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎవరైనా మీకు కూడా హెల్ప్ చేయాలి అని చెప్పి అనిపిస్తే పక్కాగా దీన్ని విజిట్ అయిపోండి. వాళ్ళు కూడా అంటున్నారు ఎవరికైనా మీరు చెప్పొచ్చు కావాలి అంటే అని చెప్పి. ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ అంటే బోడుప్పల్లో బంగారు మైసమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, దానికి స్ట్రేట్గా వస్తే అమృత బార్ రెస్టారెంట్కి ఆ పక్కన గల్లీలోకి లోపలికి వెళ్ళి రైట్ తీసుకుంటే మీకు అక్కడ పెద్ద బిల్డింగ్ అయితే కనిపిస్తుంది, ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్. సో దానిలోకి వచ్చేస్తే మీకు డీటెయిల్గా విజిటింగ్ కార్డ్ ఇచ్చి మరీ చెప్తారు అన్ని డీటెయిల్గా.
అండ్
టైమింగ్స్ వాళ్ళకి ఏ ఏ టైంకి ఏమేమి ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, ఎలా చేస్తారు, అంత టైం ప్రకారమే మెయింటైన్ చేస్తారంట. ప్రతి ఒక్కరు ఏ టైం అంటే ఆ టైంకి ఇక్కడ పైకి వచ్చి తినాలి అంట, అందరు పైకే రావాలి. మెస్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం వెజిటేబుల్స్ ప్లస్ బౌల్స్, చైర్స్ ఏమైనా కూడా డొనేట్ చేయొచ్చంట. ఫస్ట్ మనం పే చేసి మనం ఏ టైంకి ఫుడ్ అనేది వాళ్ళకి ఇవ్వాలి అనుకుంటున్నామో దాని డీటెయిల్స్ అన్ని వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళే ఫుడ్ ప్రిపేర్ చేసి వాళ్ళందరిది వీడియో కూడా తీస్తారంట. ఫుడ్ ప్రిపేర్ చేసిన వీడియో కూడా ఇస్తాం మేడం అని కూడా చెప్పారు. వీడియో కావాలంటే వాళ్ళు మనకి వీడియో కూడా ప్రొవైడ్ చేస్తారంట. అండ్ బర్త్డే విషెస్ కూడా చెప్పిస్తామని చెప్పి చెప్పారన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు నేను మెయిన్ రీజన్ ఇక్కడికి వెళ్ళడానికి ఏంటి అంటే మా పాప బర్త్డే వస్తుంది కదా, సో నేను ఇలా డొనేట్ చేయాలి చెప్పి అనిపించింది. సో దగ్గర ఉన్నదానికి విజిట్ చేద్దామని చెప్పి వెళ్ళాను. అండ్ నేను అడిగాను కూడా వీడియో తీసుకోవచ్చా అంటే నాకు ఛానల్ ఉంది, సో కొంతమందికైనా చూస్తారు కదా అని చెప్పి చెప్పగానే వాళ్ళు పర్మిషన్ ఇచ్చి తీసుకోమన్నారన్నమాట. అక్కడ వాళ్ళతో మాట్లాడిపిద్దాం అనుకున్నాను, కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడైతే పక్కగా మాట్లాడిపిస్తానండి. ఇది వచ్చేసి రిసెప్షన్. మనకి ఏ డౌట్స్ ఉన్నా కూడా తిని ఇక్కడ క్లియర్ చేస్తుంది. అండ్ విజిటింగ్ కార్డ్ తీసుకొని మనం వాళ్ళకి కాల్ బ్యాక్ చేయొచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డ్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నా. ఎవరో కొంతమంది అయినా చూసి వీడియోని అయితే ఫార్వర్డ్ చేస్తారు కదా, దగ్గరలో ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో పెట్టాను. Thank you so much for watching this video. Bye.